Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
2021లో release అయిన పుష్ప సృష్టించిన సంచలనం అంతా ఇంత కాదు. అల్లు అర్జున్ కు ఏకంగా నేషనల్ అవార్డ్స్ తెచ్చిపెట్టింది. పుష్పకు సీక్వెల్ గా వస్తున్న pushpa 2 teaser వచ్చేసింది. పుష్పరాజ్ మాస్ అవతారంతో దంచి కొడుతున్నాడు. ఏప్రిల్ 8న స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా pushpa 2 teaser రిలీజ్ చేశారు. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ టీజర్ సినిమాపై మరింత హైప్ పెంచేసింది. పూర్తిగా మాస్ అవతారంలో బన్నీ పట్టు చీర జాకెట్ కట్టుకుని గుబురు గడ్డంతో, మెడలో దండలతో, ఒంటి నిండా బంగారు నగలతో జాతర వాతావరణంలో రౌడీలపై విరుచుకుపడే super mass fight scene Gangamma జాతరలో ఉగ్రరూపంతో నడుస్తూ చీర కొంగును నడుముకు చుట్టుకుంటూ వస్తున్నట్టు చూపించారు. టీజర్ మొత్తంలో ఒక్క డైలాగ్ కూడా లేకుండా దేవిశ్రీ ప్రసాద్ అందించిన బీజిఎం పూనకాలు తెప్పించేలా ఉంది. ఈ టీజర్ మాత్రం బన్నీ ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ అందించింది. గంగమ్మ జాతర జరిపించేందుకు అమ్మోరుగా వస్తున్న పుష్పరాజుగా కనిపిస్తున్నాడంటూ కమెంట్స్ చేస్తున్నారు ఆడియన్స్. ఎర్రచందనం కూలీ నుంచి స్మగ్లింగ్ సిండికేట్ కు నాయకుడిగా పుష్ప ఎలా ఎదిగాడని మొదటి భాగంలో చూపించారు. మరి సిండికేట్ కు లీడర్ అయ్యాక ఎదురైన సవాళ్లేంటి? భన్వర్ సింగ్ షెకావత్, మంగళం శ్రీను, దాక్షాయన్ నుంచి పుష్పకు ఎలాంటి అటాక్స్ ఎదురవుతాయన్న అంశాలతో పుష్ప the rule సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో వచ్చిన పుష్ప బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డ్ సృష్టించిన సంగతి తెలిసిందే. అటు కంటెంట్, ఇటు మ్యూజిక్ పాన్ ఇండియాను షేక్ చేశాయి. పుష్పరాజ్ పాత్రలో బన్నీ యాక్టింగ్ చూసి యావత్ దేశమే ఫిదా అయింది. ఇక వారం రోజులుగా pushpa 2 updates తో పుష్పరాజ్ మానియాతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊగిపోతున్నారు. గతంలో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన పుష్ప చిత్రానికి సీక్వెల్ గా వస్తున్న ఈ మూవీలో అల్లు అర్జున్, రష్మిక మందన్న, ఫహద్ ఫాసిల్ కీలక పాత్రలు పోషిస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన పుష్ప మూవీలో బన్నీ ఊరమాస్ లుక్ లో పుష్పరాజ్ పాత్రలో అదరగొట్టేశాడు. ఇప్పుడు pushpa 2 the rule లో మరోసారి థియేటర్స్ ను షేక్ చేయనున్నట్టు తెలుస్తోంది. pushpa 2 చిత్రాన్ని ఈ ఏడాది ఆగస్టు 15న రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ విషయాన్ని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. సుమారు 2 ఏళ్లుగా షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా కోసం సౌత్ నుంచి నార్త్ వరకు మూవీ లవర్స్ వెయిట్ చేస్తున్నారు. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. బన్నీకి సంబంధించిన రేర్ ఫోటోస్, వీడియోస్ ని నెట్టింట షేర్ చేస్తున్నారు. So all the best Pushparaj.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.